Hi yes, welcome to Eye T V Entertainments. ఆరోగ్యానికి నడక ఎంతో మేలు చేస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు నడవాలని డాక్టర్స్ చెబుతూ ఉంటారు. ముఖ్యంగా గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో walking కీలక పాత్రను పోషిస్తుంది. అనేక అనారోగ్య సమస్యలు కూడా వాకింగ్తో చెక్ పెట్టొచ్చు. అయితే నడక మంచిదని అందరికీ తెలిసిందే. కానీ ఏ వయసు వారు ఎంతసేపు నడవాలి అనే విషయాలు చాలా తక్కువ మందికి తెలుసుంటాయి. ఒక రోజులో ఏ వయసు వారు ఎంతసేపు నడవాలి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. తాము ఫిట్గా ఉండడం కోసం జిమ్కి వెళ్ళడం లేదా యోగా చేయడం కంటే నడకను ఇష్టపడేవారు చాలామందే ఉంటారు. ఆరోగ్యకరమైన శరీరం కోసం ప్రతిరోజు ఖచ్చితంగా కొంత దూరమైనా నడవాలి. నడక బెస్ట్ ఎక్సర్సైజ్ అని అందరికీ తెలిసిన విషయమే. నడక మొత్తం శరీరానికి వ్యాయామాన్ని అందిస్తుంది. ఒక వ్యక్తి తన వయసును బట్టి నడవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది బరువును అదుపులో ఉంచుతుంది. అదే సమయంలో జీవనశైలి సంబంధిత వ్యాధుల ప్రమాదం కూడా తక్కువగా ఉంటుంది. డయాబెటీస్, హై బీపీ, గుండె సంబంధిత వ్యాధులు కూడా తగ్గుతాయి. అయితే ఆరు నుండి పదిహేడేళ్ల వయసులోపు ఉన్నవారు రోజుకు కనీసం పదిహేను వేల అడుగులైనా నడవాలి. అయితే అమ్మాయిలైతే పన్నెండు వేల అడుగుల వరకు నడవాల్సి ఉంటుంది. అలాగే పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్యలో వయసు ఉన్న స్త్రీ పురుషులు ఇద్దరు కూడా రోజుకు కనీసం పన్నెండు వేల అడుగులు నడవాలి. ఇక నలభై ఏళ్ళు పైబడిన వారిలో సహజంగానే ఆరోగ్య సంబంధిత సమస్యలు మొదలవుతాయి. కాబట్టి ఈ వయసులో వారు రోజుకు పదకొండు వేల అడుగులు నడవాలి. యాభై ఏళ్ల పైబడిన వారు రోజుకు పదివేల అడుగులు నడవాలి. ఇక అరవై ఏళ్ల పైబడిన వారు రోజుకు ఎనిమిది వేల అడుగులు నడిస్తే సరిపోతుంది. అయితే ఎవరికి వారు వారి ఆరోగ్య సమస్యలను బట్టి వారి వారి శరీరం సహకరించే తీరును బట్టి నడవచ్చు. అయితే ఏ విధంగా నడిచినా కూడా నడక అనేది ఆరోగ్యానికి మంచి చేస్తుంది అనే విషయం అందరికీ తెలిసిందే. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V entertainments.